నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని ప్లాట్లు, ఇళ్ల స్థలాలు కొనే ముందు తప్పనిసరిగా అధికారికంగా గుర్తించిన లేఅవుట్లలో కొనుగోలు చేయాలని, అనధికారిక లేఅవుట్లలో ప్లాట్లు కొని చిక్కుల్లో పడొద్దని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలో లేఅవుట్ మున్సిపల్ సిబ్బంది ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. నంద్యాల ఎస్బీఐ కాలనీ చెరువు కట్టపై అక్కడే సింగ్ ప్లాట్లు వేస్తున్న వాటికి సచివాలయ సిబ్బంది ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల మున్సిపల్ పరిధిలో సుమారు డెబ్బై తొమ్మిది అక్రమ లేఅవుట్లలో మూడు వందల ఐదు పాయింట్ ఐదు ఎకరాలను గుర్తించామన్నారు. ఈ అక్రమ లేఅవుట్లో కొన్ని ప్లాట్లకు ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయబడవన్నారు. అయితే అంతేకాకుండా అక్రమ లేఅవుట్లలో రోడ్లు, కరెంటు, నీరు, డ్రైన్లు లాంటి మౌలిక సదుపాయాలు కల్పించలేమని పేర్కొన్నారు.
పట్టణ ప్రజలందరికీ కూడా, మరి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలకు అందరూ కూడా మీ ద్వారా నా విన్నపం ఏమిటంటే, పట్టణం జిల్లా కేంద్రంగా అభివృద్ధి చెందడము, అదేవిధంగా చాలామంది ఉపాధి కోసం పట్టణీకరణ అంటే గ్రామాల నుంచి నగరాల వైపు రావడం, ఈ కార్యక్రమం వల్ల నంద్యాల పట్టణానికి కూడా కొంత చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు రావడము, ఇక్కడ ఇల్లు వాళ్ళకి ఏదైనా ఒక చిన్న ఇల్లు ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉందాము, నివాసం ఉందామన్న ఒక ఆలోచనతోటి చాలామంది రావడం జరుగుతుంది. మరి దీన్ని ఆసరాగా చేసుకొని చాలామంది మన పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా రైతు నగరం కానీ, ఉడుమాల్పురం కానీ, వెంకటేశ్వరపురము, ఈ ఈ రకంగా కొన్ని పరిసర ప్రాంతాల్లో అక్రమంగా లేఅవుట్లు వేసి ఆ ఎటువంటి సరైన వసతులు లేకుండా, వనరులు లేకుండా, రోడ్లు కానీ, మంచినీటి వసతి కానీ, వీధి దీపాలు కానీ, కాలువలు కానీ ఏమీ లేకుండా ఆ కాలువలు ఆ కాలనీలను ఏర్పాటు చేస్తున్నారు. తద్వారా కొన్ని కొన్ని కాలనీల్లో మీరందరికీ తెలిసిన విషయమే, కొత్తగా ఏర్పడుతున్న కాలనీలు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాలనీలోనే మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి పెద్ద పెద్ద అమౌంట్ మనం మున్సిపాలిటీ నిధులు ఖర్చు పెట్టి వాటిని అభివృద్ధి చేయాల్సి వస్తుంది. మరి మనకున్న మీగర్ ఇన్కంలో యాక్చువల్గా ఏమిటంటే, ఒక ప్రైవేట్ లేఅవుట్ తయారు చేసినప్పుడు ఆ లేఅవుట్ ఎవరైతే వేస్తారో వాళ్ళే ప్రభుత్వ నిబంధనల మేరకు రోడ్లు ఫామ్ చేయడము, కాలువలు కట్టడము, అదేవిధంగా వీధి దీపాలు ఏర్పాటు చేయడము, మంచినీటి పైప్ లైన్లు ఏర్పాటు చేయడము, ఇదే కాకుండా ఒక టెన్ పర్సెంట్ రిజర్వ్ సైట్ ఏర్పాటు చేయడము, ఇట్లా ఒక థర్టీ ఫీట్ మినిమం కొన్ని ప్రాంత థర్టీ ఫీట్ రోడ్స్ ఏర్పాటు చేయడం ఇది చేయాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం ఇక్కడ జరుగుతుంది ఏమిటంటే ఇరవై అడుగుల రోడ్లు, ఇరవై ఐదు అడుగుల రోడ్లతోటి లేఅవుట్లు వేస్తున్నారు. మరి చాలామంది ఏమిటంటే దీని మీద అవగాహన లేకపోవడం వల్ల వారికి ఉన్న పొదుపు చేసుకొని కష్టపడి దాచుకున్న సొమ్మును అక్కడ పెట్టి అక్కడ ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత సరైన వసతులు లేకుండా వర్షాకాలం వచ్చిందంటే బాగా ఇబ్బందికరమైన వాతావరణం, అన్ని కాలాల్లో కూడా అన్ని రోజుల్లో కూడా వాళ్ళు రకరకాల కారణాలతో ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం అనేక మార్లు అక్రమ లేఅవుట్లలో కొనుగోలు చేయకండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడము, అదేవిధంగా చట్టాలను కూడా సవరించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చట్టాల ప్రకారము ఎక్కడ కూడా అక్రమ లేఅవుట్లు వేయడం కానీ, అక్రమ లేఅవుట్లలో కొనుగోలు చేసిన వారికి ఎటువంటి అనుమతులు ఇవ్వడం కానీ అనేది అది మళ్ళీ పునఃపరిశీలన చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అక్కడ అక్రమంగా నిర్మించిన భవనాలకు సంబంధించి మనం చర్యలు తీసుకుని రేపు కోర్టు ద్వారా ఆ భవనాలను కూల్చివేయడమో, పార్ట్ రిమూవ్ చేయడమో జరిగినప్పుడు ఇప్పుడు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే బ్యాంకులు కానీ ఇతర ఆర్థిక సంస్థలు ఎవరైనా లోన్స్ ఇచ్చింటే ఆ లోన్స్ వాళ్ళు ఇచ్చిన డబ్బు కూడా ప్రజల ధనం, అది ఆ ప్రజల ధనం కూడా అది నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అన్ని బ్యాంకుల వాళ్ళకి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి, అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్కి, అదేవిధంగా ఎన్నిక ఎలా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా అక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ కానీ ఎటువంటి రిజిస్ట్రేషన్స్ చేయొద్దని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారిని, అదేవిధంగా బ్యాంకుల వారిని రుణాలు ఇవ్వద్దని చెప్పేసి వారందరినీ కోరుతూ లెటర్లు రాయడం జరిగింది. అదేవిధంగా ప్రజల అవగాహన కోసం పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయబోతున్నాము. ఎక్కడికైతే ఈ అంటే అప్రూవ్డ్ లేఅవుట్లో కొన్నందువల్ల ఉన్న ఉపయోగాలు ఏమిటి, అక్కడ అనప్పుడు అన్అప్రూవ్డ్ లేఅవుట్లో కొన్నప్పుడు ఉండే అనర్థాలు ఏమిటి అనే దాన్ని కూడా తెలియజేయడం కోసం ప్రజల అవగాహన కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము ప్రస్తుతం గుర్తించిన అక్రమ లేఅవుట్లకు సంబంధించి ప్రభుత్వ ఆదేశాల మేరకు పేపర్లో ఒక యాడ్ రూపంలో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా గుర్తించిన అక్రమ లేఅవుట్ల అన్నిటి దగ్గర కూడా ప్రజల సౌకర్యార్థం, ప్రజలకు అవగాహన కొరకు అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మా విన్నపం ఏమిటంటే, ఏదైనా మీరు మీ పొదుపు చేసుకున్న సొమ్ముతోటి ఒక చిన్న స్థలం కొనుక్కోవాలని అనుకున్నప్పుడు దయచేసి పట్టణంలో మున్సిపల్ కార్యాలయం